భుజాలపైనెక్కి నాకు రెండు వేళ్లు చూపించి తల్లి తండ్రి తాత అవ్వ అందరూ చెప్తున్నారు, చంద్రన్న నా బిడ్డ భవిష్యత్తు నీదేనని. ఇవి చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, ఈరోజు ప్రజాగళం పత్తిపాడుకొస్తే గెలుపు ఖాయం, ఎవరు ఏ శక్తి అడ్డుకోలేదు. నేను అడుగుతున్నా, రైతులు బతుకేమైనా బాగుందా? రైతులు మీరే చెప్పండి. యువత మీకు ఉద్యోగాలు వచ్చాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. కూలీలు మీకు కూలి పనులు దొరుకుతున్నాయని అడుగుతున్నా. కార్మికులు మీకు ఉపాధి ఉందా అని అడుగుతున్నా. ఉద్యోగస్తులు మీకు జీతాలు వస్తున్నాయని అడుగుతున్నా. పేదలు బతికే పరిస్థితి లేదు. ఈ వర్గం ఆ వర్గం, ఈ వ్యక్తి ఆ వ్యక్తి అని లేదు. అన్ని వర్గాలలో అశాంతి, అభద్రత, సంక్షోభం. అందుకే ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి. ఈ అసంతృప్తి అగ్ని జ్వాలగా మారి ఎన్నికల వేళ తిరగని తుఫాన్ దీని ఫ్యాన్ని చిత్తు చిత్తుగా ముక్కలు చేసి డస్ట్ బిన్ లో పడేయాలి. సిద్ధమా తమ్ముళ్ళు అని అడుగుతున్నా, ఏమమ్మా ఆడబిడ్డలను అడుగుతున్నా. అందుకనే ఈరోజు మీరు చూస్తే రావి వెంకట్రమణ ఎక్స్ఎమ్మెల్యే ఇక్కడే పత్తిపాడులో ఎమ్మెల్యే అయ్యాడు. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో పొన్నూరులో పోటీ చేశాడు. కానీ ఎస్ వైసీపీ కష్టపడి పనిచేశాడు. నీతి నిజాయితీ క్యారెక్టర్ ఉండే వ్యక్తి. ఈరోజు ఒకే మాట చెప్పాడు, మళ్ళీ ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే ఎన్డీఏ కూటమి రావాలి. ఆ కూటమి రావడానికి నా బాధ్యతగా పనిచేస్తానని రావి వెంకటరమణ చెప్పారు. గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయండి. మా ఆడబిడ్డ దిష్టి తీస్తా ఉంది. బిల్డింగ్ పైన ఏ మాత్రం కూడా నాకు దిష్టి తగలకూడదని మా ఆడబిడ్డ దిష్టి తీసి నిండు మనసుతో ఆశీర్వదిస్తా ఉంది.
ఎక్కడికి పోయినా ఇవే కనపడుస్తున్నాయి నాకు. ఇప్పుడే అమరావతి మీటింగ్ పెట్టుకొని వచ్చాను, ఇప్పుడు పత్తిపాడుకు వచ్చాను. ఏం తమ్ముళ్ళు, ఒక్క విషయం అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఒక్క ఛాన్స్ అడిగాడా లేదా? తండ్రి లేని బిడ్డని చెప్పాడా లేదా? ముద్దులు పెట్టాడా లేదా? తల మీద చేయి పెట్టాడా లేదా? బుగ్గలు నిమిరాడా లేదా? ఇప్పుడు పిడిగుద్దులు గుత్తున్నాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. చేస్తున్నాడా లేదా? ఇక్కడ ఇంతమంది ఉన్నారు. నేను అడుగుతున్న ఐదేళ్ళు ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఐదేళ్లలో